అందరికీ హాయ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే అల్లం వెల్లిపాయలు, అల్లం వెల్లిపాయ పేస్ట్. మొన్న ఒకరోజు మా చుట్టాల ఇంటికి వెళ్ళానండి. అమ్మాయి బస్ స్టాండ్లోనే కలిసింది. అమ్మాయి అబ్బాయి ఇంటికి తీసుకెళ్లారు. అమ్మాయి గబగబా వంట చేసేస్తుంది. పొద్దున్నే బయటకు వచ్చారంట టిఫిన్ తిని. సరే మన చేతులు ఊరుకోగా వంట చేసిన చేతులు, సరే అమ్మాయి ఏం చేస్తుందిలే అని చెప్పి నేను వంటగదిలోకి వెళ్తే పావు కేజీ అల్లం వెల్లిపాయ డబ్బా, 200 గ్రాముల అల్లం వెల్లిపాయ డబ్బా కొనుక్కొచ్చింది. మళ్ళీ కారం కూడా ప్యాకెటే, ఒక డబ్బాలో కారం ప్యాకెట్ ఉంది, దాంట్లో ఒక స్పూను, పసుపు ప్యాకెటే, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ ప్యాకెట్లే. ఈ ప్యాకెట్లు అన్నీ మంచిగా సర్ది పెట్టుకుందనమాట. ఇంకా కూరలో కాస్త అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసింది. ఏమున్నా ఉల్లిగడ్డలు కోయడం ఒక్కటే ఆమె పని. ఉల్లిగడ్డలు కోసింది, మంచిగా కూర చేసింది. ఏంటమ్మా ఏమి తయారు చేసుకోలేదా అంటే, లేదంటే నాకు ఇట్లనే అలవాటు, నేను ఇట్లనే తీసుకొచ్చుకుంటున్నా అని చెప్పి. అమ్మ తీసుకొచ్చుకోవద్దురా, దీంట్లో ఆలుగడ్డ వేసి రుబ్బుతారు, దీంట్లో అల్లమే ఉండదు, ఎల్లిపాయలు ఉండవు, అల్లం ఎల్లిపాయ చాలా కాస్ట్ ఉంది ఇప్పుడు రేటు, అల్లం పొట్టు తీయాలి, ఎల్లిపాయ పొట్టు తీయాలి, అంత కష్టమవుతుందో ఏమో నీకు, కష్టం అనుకోకుండా తీసుకోమ్మా, పొట్ట క్యాన్సర్లు వస్తున్నాయి, మొన్న ఫోన్ చేసినప్పుడు చెప్పావుగా విరోచనాలు అవుతున్నాయి, హాస్పిటల్కి వెళ్ళాను, 5,000 రూపాయలు అయ్యాయి అని చెప్పావు. 5,000 రూపాయలు ఎందుకైనాయి అమ్మా? ఆ వారానికో 15 రోజులకు ఒకసారి పావు కిలో అల్లం పావు కిలో ఎల్లిపాయలు తెచ్చి రుబ్బుకో, అమ్మని కారం పంపించమని చెప్పు, పసుపు కూడా అమ్మని పంపించమని చెప్పు, అప్పుడైతే ఆరోగ్యం బాగుంటుంది. ఎప్పుడైతే నువ్వు ఈ కొనుక్కొచ్చుకునే వాడుకుంటున్నావో దాంట్లో పురుగులు ఉంటాయి, ఏదైనా కూడా మన కంటితో చూడండి మనం తింటున్నాం. బిర్యానీలు అయినా అంతే, ఏ ఆహార పదార్థాలు అయినా అంతే. అదేదో ఊర్లో అదేదో రాష్ట్రంలో ఏదో మటన్ పెట్టారంట, మనం చూడండి మనం ఎట్లా తింటాము, అట్లాంటివి తినే నీకు ఆహారం తినే అని చెప్పి అట్లా అయిందని చెప్పి చెప్పా. అప్పుడు ఆంటీ నేను తప్పకుండా తీసుకొచ్చుకొని చేసుకుంటా అంటే అన్నీ తయారు చేసుకుంటా, ఇంట్లోకి సంబంధించినవి అసలు బయట తీసుకురానని చెప్పేసి మాట ఇచ్చింది అనమాట.
ఆహార పదార్థాలలో అన్నీ కల్తీయే కలుపుతున్నారు డబ్బు మీద ఆశతో. ఎవరు భూమి మీద శాశ్వతం కాదండి, డబ్బులే శాశ్వతం. అందుకోసమే డబ్బు అట్లా సంపాదిస్తారు. అల్లంలో కల్తీయే, కారంలో కల్తీయే, టీ పొడిలో కల్తీయే, అన్నిట్లో కల్తీయే, నూనెలో కల్తీయే. సరే, నూనెలంటే తప్పకపోతుంది, తప్పట్లేదు నూనె అంటే. మిగతా ఆహార పదార్థాలు మనం చేసుకోవచ్చు కదా. మనం తయారు చేసుకునేది మిరపకాయల పొడి, కారం. కారం ఎలా తయారు చేస్తారు? కొంతమందికి అయితే అసలు కారం కూడా కొనుక్కొచ్చుకుంటున్నారు. కారం కొనుక్కరావద్దు, మిరపకాయలు తీసుకొచ్చుకొని ఎట్లాగూ కారంలో మొత్తము అన్ని పెస్టిసైడ్స్ కొట్టిన తర్వాతనే ఆ మిరప పంట బయటకు వస్తుంది. కారం ఎక్కువ తింటే ఎసిడిటీ వస్తుంది. కారం అట్లనే తీసుకొచ్చి అట్లనే పట్టియొద్దు. ఒక మంచి మన ఒక చెద్దర్ లాంటిది పరిచి, తడిది, దాని మీద మిరపకాయలన్నీ పరిచి మంచిగా తుడుచుకొని అప్పుడు ఎండబెట్టుకొని ఎండిన తర్వాత తొడిమెలు తీసుకోవాలి. తొడిమెలు తీసి మళ్ళీ ఎండబెట్టి ఉప్పు ఎండబెట్టుకొని, కొద్దిగా, ఎక్కువ ఉప్పు అవసరం లేదు, కొద్దిగా ఉప్పు ఎండబెట్టుకొని, ఎక్కువ పోస్తే మళ్ళీ కారం అంతా తెల్లగా అయిపోతుంది, కూర ఎర్రగుండకపోతే అది తినబుద్ధి కాదు. అందుకోసమే కొద్దిగా కారంలో ఉప్పు కేజీకి 100 గ్రాములంత పోసుకుంటే సరిపోతుంది, మెత్తగా మెదగడానికే. మంచిగా ఆ కారం తీసుకొచ్చుకొని పట్టించుకొని ఆరబెట్టుకొని డబ్బాలో పోసుకుంటే కనీసం సంవత్సరం పాటు ఎర్రగా ఉంటుంది కారం. అమ్మాయికి చెప్పొచ్చాను నేను, మీరు నా యూట్యూబ్ ప్రేక్షకులందరూ నా కుటుంబ సభ్యులే, మీరందరూ కూడా ఈ ఆహార పదార్థాలను ఇలా తయారు చేసుకోండి. బయట హోటళ్ళల్లో కూడా ఆహార పదార్థాలు అన్నీ వాళ్ళు తయారు చేసినవే ఉండవు, అన్నీ వాళ్ళు కొనుక్కొచ్చినవే. పసుపు కొనుక్కొచ్చిందే, కారం కొనుక్కొచ్చిందే, అన్నీ కొనుక్కొచ్చినవే. మనలాగా స్పైసీగా ఉండే కారం తయారు చేసుకోరు కదా వారు. మనం ఇప్పుడు చికెన్ నాటుకోడి వండామనుకోండి, అప్పుడు మనం కొద్దిగా స్పైసీగా ఉండాలి, ఒక చెంచా కారం ఎక్కువ వేసుకుంటాము. మటన్ వండుకున్నాం అనుకోండి, ఒక చెంచా కారం పడాల్సిందే. మసాలా అనుకోండి, మనం కొట్టుకున్న గరం మసాలా కాకుండా ఆ రోజు స్పెషల్గా తయారు చేసుకుంటాం, అది కూడా చాలా బాగుంటుంది. అల్లం వెల్లిపాయ కూడా అప్పటికప్పుడు నూరేసుకుంటాం, అది ఎంతో టేస్టీగా ఉంటుంది కదండి. అందుకోసమే ఎవరైనా సరే ఇంట్లో కావాల్సినవి అల్లం వెల్లిపాయ కానీ, ఇప్పుడు ఎల్లిపాయ కారం చేసుకోవాలనుకోండి, మనం పట్టించుకున్న కారంలో ఒక 2 ఎల్లిపాయ గడ్డలు పొట్టు తీసి కొద్దిగా జీలకర్ర వేసి కొద్దిగా ఉప్పు వేసి మంచిగా మిక్సీ పట్టామనుకోండి, మంచిగా ముద్దలాగా వస్తుంది. ఇష్టమైన వాళ్ళు నెయ్యి వేసుకొని తినొచ్చు, నూనె వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈజీగా తయారు చేసుకోవచ్చు. మార్చిన కారం పొడి కూడా బయట తీసుకొచ్చుకొని తింటున్నారు. అదేమో నల్లగా ఉంటుంది, మనం చేసుకుందేమో కొద్దిగా ఎర్రగా ఉంటుంది. మరి మార్చాం కదండి మనం, అందుకోసమే. మరి మీరేమేం తయారు చేస్తున్నారో, మీ ఇంట్లో మీరేమేం కొనుక్కొచ్చుకుంటున్నారో నా వీడియో చూసి మీరు కామెంట్లు పెట్టండి. నేను మీకు ఏమైనా సలహాలు ఇవ్వదలుచుకుంటే ఇస్తాను, లేదంటే మీరు నాకేమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి. కరివేపాకు కారం కొట్టుకోవచ్చు, మునగాకుతో కారం కొట్టచ్చు, దేంతోటైనా కారం తయారు చేసుకోవాలి. కొద్దిగా మిరపకాయలు వేయించుకోవడమే. తర్వాత ధనియాలు, జీలకర్ర, ఇష్టమైన వాళ్ళు దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసుకుంటారు, కొంచెం ఘాటు కావాలనుకున్న వాళ్ళు. సొంటి మిరియాలు కూడా వేసుకొని చేసుకుంటారు. ఇప్పుడు మన బిర్యానీ మసాలా అనుకోండి, బిర్యానీ మసాలా కూడా అప్పటికప్పుడు చేసుకోవాలి. కానీ షాపులలో కొనుక్కొచ్చుకొని ఆ పొడిని వాడొద్దండి. బిర్యానీ చేసుకోవాలంటే ఒక గంట ముందు అన్నీ తయారు చేసుకుంటే సరిపోతుంది. ఈజీ ప్రాసెస్. అసలు బిర్యానీ కూడా గుమగుమలాడిపోతుంది. ఏదైనా సరే మన ఇంట్లో తయారు చేసుకోవడమే మంచిది. పిండి వంటలైనా సరే బయట ఏ నూనెతో చేస్తారో, ఎన్నిసార్లు కాగబెట్టిన నూనెతో చేస్తారో, ఎన్ని రకాల పదార్థాలు తయారు చేసిన తర్వాత వచ్చే పదార్థంతో మనకు తయారు చేస్తారు. కాస్త ఓపిక తెచ్చుకొని ఒక ఆదివారం రోజో ఒక సెలవు రోజో చేసుకోండి, తప్పించి ఇలా చేసుకోవడం కూడా అది మన శరీరానికి ఎక్సర్సైజ్, మన మైండ్కి రిలీఫ్. నేనే చేసుకుంటున్నా, నేనే తింటున్నా అనే ఒక పెద్ద తృప్తి మనకి. నేను తయారు చేసిన వంట ఇంత రుచిగా ఉందా అని కూడా. బయట తెచ్చుకున్న వాటితోటి ఇంత టేస్టీ ఫుడ్ అయితే మనం చేసుకోలేము. మన చేత్తో తయారు చేసింది ఎంత టేస్టీగా ఉంటే మన మనసు ఎంత సంతృప్తి పడుతుందండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీతో మాట్లాడుకుంటూ ఎల్లిపాయలన్నీ తీసాను, ఇక అల్లం ఉంది, అల్లం కూడా తీసి నేను రుబ్బేసుకుంటా. సరే అండి, మీ మంచి కామెంట్లు, మీ మంచి సలహాలు అన్నీ నాకు ఇస్తారని ఆశిస్తూ ఈ వీడియో ఇంతతో ముగిస్తున్నాను.